Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
చెన్నైలో యువకుడి మృతి, Srikalahasti లో జనసేన నేతపై వేటు. ఏంటి కథాకమామిషు ఒకసారి చూద్దాం బ్రేకింగ్స్లో. జనసేన Srikalahasti నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినుత కోటని బహిష్కరించింది పార్టీ. వినుత కోట వ్యవహార శైలి పార్టీ విధానాలకు భిన్నంగా ఉన్నందున కొంతకాలం పాటు దూరం పెట్టింది జనసేన. చెన్నైలో యువకుడి హత్య కేసులో ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో పార్టీ నుంచి బహిష్కరిస్తున్నట్టుగా ప్రకటించింది పార్టీ. అసలేం జరిగిందో ఒకసారి చూద్దాం. చెన్నైలో హత్యకి జనసేన నుంచి వినుతని బహిష్కరించడానికి గల లింక్ ఏంటి? చెన్నైలో హత్యకు గురైన Srikalahasti యువకుడు మృతదేహం కూవం నదిలో లభించింది. Srikalahasti మండలం బక్కిసంపాలెంకు చెందిన రాయుడు అలియాస్ శ్రీనివాసులు గతంలో వినుత దగ్గర డ్రైవర్గా పనిచేశారు. జూన్ ఇరవై ఒకటిన శ్రీనివాస్ని విధుల నుంచి తొలగించారు వినుత దంపతులు. అయితే చిత్రహింసలకు గురిచేసి హత్య చేసినట్లు వినుతపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ కేసులో చెన్నై పోలీసులు ఐదుగురు నిందితులను అరెస్ట్ చేశారు. అందులో వినుత ఉంది, ఆమె భర్త కూడా ఉన్నారు. శ్రీనివాస్ని హత్య చేసినట్లు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తేల్చారు చెన్నై పోలీసులు. డెడ్ బాడీని నిందితులు ఈ నెల ఎనిమిదిన చెన్నై కూవం నదిలో పడేసినట్లుగా గుర్తించారు. నిందితుల్లో Srikalahasti కి చెందిన శివకుమార్, గోపి, దాసర్ సహా వినుత దంపతులు ఉన్నారు. హత్యకు గల కారణాలపై పోలీసులు ఆరాధిస్తున్నారు. నిందితుల్ని Srikalahasti తీసుకొచ్చి విచారిస్తున్నారు తమిళనాడు పోలీసులు. ఇక పార్టీ విధి విధానాలకు భిన్నంగా ఎవరు వ్యవహరించినా వారిపై వేటు తప్పదని హెచ్చరించారు తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు.
శ్రీమతి వినుత కోట ఆమె వ్యవహార శైలి గత నెల రోజులుగా పార్టీ జనసేన పార్టీకి విరుద్ధంగా, విధి విధానాలకు విరుద్ధంగా నడుచుకోవడం వలన కొంచెం పార్టీ దూరం పెట్టడం జరిగింది. ఈ మధ్యలో ఆమె పైన చెన్నైలో ఒక మర్డర్ కేసు పైన అభియోగం జరిగి ఇట్లా తెలిసింది. అందువలన ఆమెను జనసేన పార్టీ నుంచి కాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బహిష్కరించడం కూడా పార్టీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
చెన్నైలో యువకుడి మృతి, ఇటు Srikalahasti లో జనసేన నేతపై వేటు. ఇదే మనం చూస్తున్నాం. వినుత కోట వ్యవహార శైలి పార్టీ విధానాలకు భిన్నంగా ఉన్నందున కొంతకాలం పాటు దూరం పెట్టింది జనసేన. ఇటు చెన్నైలో యువకుడి హత్య కేసులో ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో పార్టీ నుంచి బహిష్కరిస్తున్నట్లుగా ప్రకటించింది. ఇక చెన్నైలో హత్య గురైన Srikalahasti యువకుడు మృతదేహం కూవన్ నదిలో దొరికింది. Srikalahasti మండలం బక్కిసంపాలకు చెందిన రాయుడు అలియాస్ శ్రీనివాసులు గతంలో వినుత డ్రైవర్గా పనిచేశారు. ఇప్పుడు హత్యకు గురయ్యారు.
దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ రాజు తిరుపతి నుంచి లైవ్లో అందిస్తారు. రాజు, ఈ ఘటన అసలు ఎలా వెలుగులోకి వచ్చింది? దీనిపై పోలీసుల విచారణకు ముందు వినుత దంపతుల వర్షన్ ఏంటి?
అంటే ఈ వ్యవహారం గత పదహైదు రోజులుగా ఒక చర్చ అయితే నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక వారం రోజులుగా ఎవరైతే కోట వినుత చంద్రబాబు దంపతులకు డ్రైవర్గా ఉన్నటువంటి రాయుడు కనిపించకుండా పోయాడు. అయితే అదృశ్యం వెనక ఏముంది అసలు కథ అని చెప్పేసి జనసేన పార్టీ కేడర్లు అయితే ఒక చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లోనే నిన్న హత్యకు గురైనట్టుగా తెలిసింది. ఈ నేపథ్యంలోనే ఇమీడియట్గానే వాళ్ళని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తే అసలు నిజం బయటపడింది. జనసేన హైకమాండ్ కూడా చాలా సీరియస్గానే ఈ వ్యవహారాన్ని తీసుకొచ్చాయి. అయితే దీనికి ప్రధాన కారణము ఆర్థికపరమైన వ్యవహారాలతో పాటు కొన్ని వ్యక్తిగత సంబంధాలు కూడా దాగి ఉన్నాయి అన్నదే ప్రధానమైన ఆరోపణ. ఈ మేరకు విచారణ కూడా కొనసాగుతుంది. ఇప్పటికే కొద్ది మందిని అదుపులో తీసుకున్నారు. ఐదు మంది ప్రస్తుతము అదుపులో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరింత మంది ఉండే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్న నేపథ్యంలోనే ఇప్పటికే తమిళనాడు పోలీసులు Srikalahasti చేరుకున్నారు. అసలు ఈ వ్యవహారానికి గల కారణాలని ఆరాధించే ప్రయత్నం అయితే ప్రస్తుతం కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా కోట వినుత కానీ చంద్రబాబుకు సంబంధించినటువంటి వర్గీయులు ఎవరు కూడా ఇదంతా కూడా ఒక కుట్ర దాగి ఉందని చెప్పేసి ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆమె వ్యతిరేక వర్గం మాత్రం ఖచ్చితంగా ఈ హత్య వెనుక కోట వినుత చంద్రబాబు ఉన్నారని చెప్పి స్పష్టం చేస్తున్న నేపథ్యంలో జనసేన హైకమాండ్ కూడా చాలా సీరియస్గానే స్పందించిన పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయంగా ఒక కాకరేపిన పరిస్థితి Srikalahasti లో కనిపిస్తుంది. జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా కోట వినుత గత కొద్ది రోజులుగా వైట్ ఏదైతే పార్టీ కార్యక్రమాలు కూడా దూరంగా ఉంటున్నారు, వ్యతిరేకంగా పనిచేస్తున్నారన్న ఒక విమర్శ కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూటమి నేతల మధ్య కూడా సఖ్యత లేని పరిస్థితుల్లోనే ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే పూర్తిగా ఇది కుటుంబానికి సంబంధించిన కొన్ని ఆర్థిక వ్యవహారాలతో పాటు డ్రైవర్కు అన్నీ తెలుసు, డ్రైవర్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడు కాబట్టి అతన్ని తుదుముట్టించారు అని చెప్పేసి ఒక విమర్శ కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో కోట వినుత అట్లాగే చంద్రబాబుతో పాటు మరో ముగ్గురు ఎవరైతే వైసీపీ ఏదైతే జనసేనకు సంబంధించి ముఖ్య నేతలుగా ఉన్నారో, కోట వినుతకు ముఖ్య అనుచరులుగా ఉన్నారో, ఒక డ్రైవర్తో పాటు మరో ఇద్దరు యువకులను కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అయితే ఈ ఘటనకు ఈ హత్యకు కారకులైన అందరినీ కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది.
ఓకే
ఇందుకు సంబంధించిన కొద్ది మంది అనుమతి ఎవరైతే అనుమానితులు ఉన్నారో వీళ్ళు కూడా పోలీసులు విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఓకే రాజు.